పని చూడండి.
ప్రభుత్వం నీ స్థలాన్ని స్వాధీనం చేసుకుంటుంది సీతయ్య.
ప్రాజెక్టులంటూ ఒక్కేది లంచం, గుడిలోని దేవుణ్ణి మింగేది లంచం, డ్యూటీ చాటున సాగు లూటీ లంచం, అభివృద్ధిని నట్టేట్లో ముంచేది లంచం, బర్త్ ప్రూఫ్ కి లంచం, డెత్ ప్రూఫ్ కి లంచం,
మీ అందరికీ అన్నం పెట్టే భూమిరా ఇది.
బర్త్ ప్రూఫ్ కి లంచం, డెత్ ప్రూఫ్ కి లంచం, వల్ల కాటికి పోయినా వీడదు ఈ లంచం.
అన్నా.
ఎరాగానే ఎక్కడున్నావు?
ఇప్పుడే సెక్రటరియట్ లో దిగానన్నా.
నేను ఛాంబర్లోనే ఉన్నా, నువ్వు ఇక్కడికి వచ్చేయ్.
ఏంటన్నా అర్జెంటా?
అర్జెంట్ కాదురా, ఆ సిల్వర్ స్టోన్ కంపెనీ వాడు లేడు, ఆడేదో గ్రేప్ వైన్ గ్రేప్ వైన్ అంటున్నాడు రా. మందేమో భారీ పరిశ్రమ శాఖ, ఏ వైన్ వైన్ అని నాంటి పెడతాడేంటి? మంది ఎక్సైజ్ శాఖ కాదు కదా. ఏంటోరా నాకేం అర్థం అవట్లేదు, తొందరగా తగలడు.
ఇప్పుడే వస్తున్నానా?
ఏంటో చెప్పండి.
Sir, I want to talk to you personally.
ఈడున్నాడనా? ఈయన పర్సనలే, ఏం పర్లేదు చెప్పు.
Sir, I want a grape wine from your ministry about our company.
మళ్ళీ వైన్ వైన్ అని తగులుకుంటాడేంట్రా? మంది సారా మినిస్ట్రీ కాదు, పరిశ్రమల మినిస్ట్రీ అని ఇంకోసారి చెప్పు.
మీరు మాట్లాడుతుంది గాలి వార్త గురించా?
అవును.
అవునా? అంటే నీకు తెలుగు వచ్చా?
వచ్చండి.
మరి ఇందాక తాగున్నా బేటా ఇంగ్లీష్ లో మాట్లాడుతున్నావు, చెప్పు.
సార్, ప్రస్తుతం మీ మినిస్ట్రీ మా కంపెనీకి ఇస్తున్న సబ్సిడీని ఎత్తివేస్తున్నట్టు గాలివార్త కావాలి సార్.
సబ్సిడీ ఎత్తేస్తే మీ కంపెనీకి లాస్ కదా.
500 కోట్లు.
Excuse me?
మీరు విన్నది నిజమే, మా వాటా 500 కోట్లు.
500 కోట్ల? అంతెందుకు ఇవ్వాలి?
ఇప్పుడు మీ కంపెనీ షేర్ వాల్యూ 250 రూపాయలు. అందులో మీ వాటా 25% ఉంది. మిగతా 75% డైరెక్టర్స్ దగ్గర అలాగే షేర్ హోల్డర్స్ దగ్గర ఉంది. మీరేం చేయాలన్నా వాళ్ళు ఒప్పుకోవట్లేదు. అంటే ఇప్పుడు ఈ షేర్స్ లో కంపల్సరీ మీకు 51% స్టేక్ కావాలి. ఈ రేట్లో ఇంకో 26% షేర్స్ కొనాలంటే మీ దగ్గర కెపాసిటీ లేదు. ఈ 250 రూపాయల షేరు 30 రూపాయలకు పడిపోవాలంటే ఈ గాలి వార్త హెల్ప్ అవుతుంది. అందుకే ఈ రోజు మీరు ఈ గాలి వార్త కోసం మా దగ్గరకు వచ్చారు. దీంతో మీకొచ్చే నికర లాభం 2500 క్రోర్స్. అందులో మా వాటా 500 కోట్లు.
20% కదంటయ్యా, ఇది అన్ని చోట్ల కామనే.
ఓకే సార్, కానీ ఒక చిన్న.
మాకు అర్థమైంది మీరేం కావాలనుకుంటున్నారు. కరెక్ట్గా ఓ నెల రోజుల తర్వాత మీరు షేర్లన్నీ కొనేసరికి మినిస్టర్ గారే స్వయంగా ఇది గాలి వార్తని అనౌన్స్ చేస్తారు. ఓకేనా?
ఓకే.
మరి అమౌంట్ ఎలా ట్రాన్స్ఫర్ చేస్తున్నారు?
మీరు ఏ బ్యాంక్లోకి ట్రాన్స్ఫర్ చేయమంటే ఆ బ్యాంక్లో చేస్తాను. స్విస్ బ్యాంక్ అంటే స్విస్ బ్యాంక్లో ట్రాన్స్ఫర్ చేస్తాను.
స్విస్ బ్యాంక్ ఇప్పుడు పార్లమెంట్లో పెద్ద హాట్ టాపిక్ అయి కూర్చుంది. అన్నా, బ్రిటిష్ వర్జిన్ ఓకేనా?
నువ్వు ఓకే అంటే నేను ఓకే.
బ్రిటిష్ వర్జిన్ ఐలాండ్లో ట్రాన్స్ఫర్ చేయగలరా?
డన్.
ఆన్లైన్ ట్రాన్స్ఫర్ కోసం కావాల్సిన డీటెయిల్స్ అనేది నేను చెప్తాను. ఓకేనా?
Okay sir.
Okay అన్న.
Thank you sir.
మంచిదయ్యా.
సార్, సీఎం గారు ఫైల్ పంపించారు, మీ సైన్ కావాలి సార్.
ఈ సిల్వర్ స్టోన్ కూడా తెగ నగరాలు చేసేస్తున్నాడు. సబ్సిడీ కట్ చేసేస్తే సరి.
గాలివారు తెలిపోయింది.
500 కోట్లన్నా.
అన్నా, ఎప్పటి నుంచో ఒకటి అడుగుదాం అనుకుంటున్నా అన్న.
ఏంట్రా?
మందేస్తే గానీ ధైర్యం సరిపోవట్లేదు.
మందు లేకపోయినా నువ్వు అడగచ్చురా. ఏంటి అడుగు.
చాలా క్వశ్చన్స్ దేవేస్తున్నాయి అన్న, చాలా ఒకటి అడిగాలి.
అడగరా.
ఈ డ్రెస్ లో నువ్వు ఒకసారి 10 ఏళ్ళు వెనక్కి వెళ్ళిపోయావు తెలుసా? మరి ఈ డ్రెస్ కంటిన్యూ చేయకుండా నువ్వు తెల్ల బట్టలు ఎందుకు వేసుకుంటావు అన్నా?
వారి సన్నాసి, నాలాంటి వాళ్ళు బయటకు వెళ్ళేటప్పుడు తెల్ల బట్టలు ఎందుకు వేసుకుంటారో తెలుసా?
అన్నా
దాని లోపల ఉన్న చండాలపు రంగులు కనపడకూడదని.
అన్నా ఇంకొక డౌట్ అన్నా.
ఇంకెన్ని ఉన్నాయో అలాగా?
ఎన్ని వస్తే అన్ని అడిగేస్తాను. ఈరోజు ఫుల్ మూడ్లో ఉన్నాను.
కక్కు.
మనకున్న జానెడు పొట్ట, అది నింపడానికి గుప్పెడు తిండి, సిగ్గు దాచుకోవడానికి మూరెడు గుడ్డ, ఉండడానికి 6 అడుగుల నేల. దీనికోసం ఇన్ని వేల కోట్లు గడించి ఏం చేద్దాం నాన్న?
రే పిచ్చోడా, మా నాన్న మాకు సిల్లి గవ్వ కూడా ఇవ్వకుండా చెప్ప పెట్టకుండా వెళ్ళిపోయాడురా. నన్ను అనాథం చేశాడురా. ఏం చేయాలో తెలీదు. ఆడి శవాన్ని తగలేయడానికి కూడా నా దగ్గర సిల్లి కానీ లేదు. అప్పుడు వచ్చిందిరా శాండాల ఆలోచన. ఆడి శవాన్ని అమ్మేసి డబ్బు సంపాదించాను, అని తగలేశాను. ఆ తర్వాత బ్రోకరేజ్ చేశా, జేబులు కొట్టా, చేయకూడని పనులన్నీ చేసి డబ్బు సంపాదించా. కడుపు నిండిపోయింది. రే, అన్న మదం అన్ని మతాలకి మూలం. మరి కడుపు నిండిపోయింది కదా, ఒక ప్లాట్ఫారం దాంతో కమిట్ అయిపోయా. కమిట్ అయిన తర్వాత అనిపించింది, అమ్మని ఇప్పుడు పిల్లలు పుడితే ఈడ పరిస్థితి ఏంటి అని. మా నాన్న నాకు చేసిన అన్యాయం నేను నా బిడ్డలకు చేయకూడదు అని నిర్ణయించుకుని కష్టపడి సంపాదిద్దాం అనుకున్నా. ఎట్టరా, చదువా లేదు. అందుకే ఈ దరిద్రపు గుడ్డు పనులన్నీ చేసి కోట్లు కోట్లు సంపాదించా. ఎందుకు? నా బిడ్డలే నాకు ముఖ్యం, వాళ్ళు సుఖంగా ఉండాలి. వాళ్ళు వాళ్ళ తర్వాత తరాలు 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 తినేంతగా సంపాదించాను రా. నా బాధ వాళ్ళకి రాకూడదు. ఇది నా జీవిత జయం.
నువ్వు రైట్ అన్నా.
నానా, మార్కెట్లో కొత్త రేస్ కార్ ఒకటి వచ్చిందంట, కొనుక్కుంటాను నానా.
అర్పించిన ఇలా రేస్ కారంట్రా, పైన ఎగిరే విమానమే కొనుక్కో.
ఆడు కారు అనగానే ఓకే అనేసావు, మరి నీ పొలకలతో పుట్టినావు నన్ను అడగవా?
అడుగు, కాదంటే కదా.
బాంబేలో రిలయన్స్ వాళ్ళ దగ్గర మంచి అపార్ట్మెంట్లు బుక్ చేశాను, డబ్బులు కట్టాలి.
అది నన్ను అడగాలంటారా? అడగాల అంట.
ఈ డబ్బంతా మీదే.
Thank you నాన్న.
డబ్బంతా మీదేరా, కానీ నా కొడుకులదేరా.
నువ్వు రైట్ అన్నా.
హాయ్ పెళ్ళాంస్, ఏంటి అలా చూస్తున్నావు? తాగొచ్చానా?
తాగలేదా? స్ట్రైట్ గా నడు, చూపించు. తాగలేదా? తాగలేదా?
బాబేడే
రూమ్ లో నిద్రపోతున్నాడు, డిస్టర్బ్ చేయొద్దు.
ఆడికి చాలా విషయాలు చెప్పాలి. ఎరా డాడీ, నానా
పడుకుండిపోయాడు. వద్దండి.
చిరి నానా, నానా, ఈ డబ్బంతా నీదేరా?
మన రూమ్ లోకి వెళ్దాం పదండి.
ఈ డబ్బంతా
నిద్రపోతున్నాడు.
నిద్రపోతున్నా నానా.
సరే, డబ్బంతా వాడిదే, మీరు రండి.
అదే అన్న చెప్పాడు.
సరే మీరు రండి.
సిద్ధుగా ఈ డబ్బు అంతా నీదేరా.
వస్తారా రారా?
ఏ నీకివ్వలేదని బాధ? ఆడికి ఇస్తే ఆడి హ్యాపీగా ఉంటాడు, మన ఇద్దరిని హ్యాపీగా ఉంచుతాడే.
ఏండి
నానా, ఈ డబ్బు అంతా నీదేరా సిద్ధు, నీదే
రండి ఇక్కడి నుంచి, నా మాట వినండి, నువ్వండి.
అని చెప్పనివ్వే.
తొందరగా తీసుకెళ్ళండి, తొందరగా తీసుకెళ్ళండి.
ఏమైందక్క?
ఆ దిక్కుమాల షేర్లలో డబ్బులు పెట్టద్దంటే పెట్టారు. టీవీ చూస్తుంటే షేర్ వాల్యూ పడిపోయిందని తెలిసింది. స్ట్రోక్ వచ్చేసింది, తొందరగా హాస్పిటల్ తీసుకెళ్ళండి.
ఏరా, ఈ రోజైనా కానుగ్గా నా బర్త్ సర్టిఫికేట్ ఇస్తారా?
ఇస్తాం సార్, తప్పనిసరిగా ఇస్తాం.
అమ్మయ్యా, బతికించారా.
గురుదక్షిణ సార్, మీకంటే మాకెవరున్నారు.
దేశం అప్పుడప్పుడన్నా నిజాయితీగా నడుస్తుందని నమ్మకం కలుగుతుందిరా.
<laughs> కానీ మా పై అధికారి ఒక్క విషయం మాత్రం గట్టిగా చెప్పారు సార్.
ఏమని?
<laughs> మాస్టర్ కదా, బర్త్ సర్టిఫికేట్ కు ఒక్క 2000 రూపాయలు తీసుకోమని. <laughs>
కన్సెషనా?
కాదు సార్, గౌరవం.
గౌరవానికి కన్సెషన్. మరే నన్ను కనడానికి మా అమ్మకైన ఖర్చు ఎంతో తెలుసురా? ఒక్క రూపాయి.
రూపాయి విలువ పడిపోయింది సార్.
పడిపోతున్నది రూపాయి విలువ కాదురా, ఆ రూపాయి కోసం దిగజారే మీలాంటి వాళ్ళ విలువ. మీ కమిషనర్ గారితో చెప్పు, చస్తే రూపాయి ఇవ్వను.
ఆ మాట మీద నిలబడండి. మీరెప్పుడో 1947లో పుట్టారు. ఆ బర్త్ ప్రూఫ్ చూశారు, అది నయాపూల్లో మెటర్నిటీ రికార్డ్ సెక్షన్ లో ఉంటుంది. అక్కడికి వెళ్ళి తీసుకురండి.
అది చాలా. ఇంకా మా నాన్న మా అమ్మని పెళ్లి చేసుకున్నట్టు రిజిస్టర్ సర్టిఫికెట్, వాళ్ళిద్దరూ సంసారం చేయడం వల్ల నేను పుట్టినట్టుగా ఎంఆర్ఓ సర్టిఫికెట్ తీసుకురమ్మంటారా? మీరు అడిగినట్టు డబ్బు ఇస్తే ఏ సర్టిఫికెట్లు అక్కర్లేదురా. ఎవరి పేరు మీదైనా కావాల్సిన సర్టిఫికెట్ మీరు ఇస్తారు. పుట్టని వాళ్ళకి కూడా కాగితాల్లో మీరు పుట్టిస్తారు. తెస్తాను రా, తప్పకుండా తెస్తాను. తెచ్చాకనే తీసుకుంటాను ఆ బర్త్ సర్టిఫికెట్.